Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ఒక vlog అయితే షేర్ చేస్తున్నాను. అంటే నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అన్నది. ఇదైతే ఉమెన్స్ డే రోజు అనమాట. మార్నింగే లేచిన తర్వాత మా హస్బెండ్ అయితే ఇలా సూప్ రెడీ చేశారు నా కోసం. ఈరోజు ఉమెన్స్ డే కదా, అందుకు. సో ఇక్కడైతే నేను లేచి బ్రష్ చేసుకున్నాను అంతే, బాత్ అది చేయలేదు, అందుకే ఇలా ఉన్నాను పిచ్చిదానిలాగా. ఇంకా బ్రష్ చేసుకున్న తర్వాత థైరాయిడ్ టాబ్లెట్ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఈ సూప్ అయితే తాగుతున్నాను. నాకు థైరాయిడ్ ఉంది కదా, మార్నింగే థైరాయిడ్ టాబ్లెట్ అయితే వేసుకుంటాను. ఇక్కడ మీకు చూపిద్దాం అన్న కంగారులో కింద వంపేసుకున్నాను. తర్వాత మా హస్బెండ్ని ఈరోజు ఉమెన్స్ డే కదా, ఏం గిఫ్ట్ ఇస్తావని అడిగితే ఏం చెప్తున్నారో చూడండి. ఉమెన్స్ డే కదా, ఏం గిఫ్ట్ ఇస్తున్నావు?
చెప్తాను కదా, పవర్ బ్యాంక్ ఏది?
మా మనీకి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి మార్నింగ్ మార్నింగే బుక్ అయితే తీశాడు. అలానే మా హస్బెండ్ ఉమెన్స్ డేకి ఏం గిఫ్ట్ ఇచ్చారనేది వీడియో ఎండ్ వరకు చూడండి, చెప్తాను. ఇంకా సూప్ తాగేసిన తర్వాత నేనైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్లోకి నైటే పప్పు నానబెట్టాను అనమాట. ఒక టూ కప్స్ రేషన్ బియ్యంకి ఒక కప్పు మినపప్పు వేసి నా నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ లేగంగానే మిక్సీ పట్టాను. ఒక టూ అవర్స్ అయిన తర్వాత దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, మనకి సాల్ట్, ఇంకా జీలకర్ర ఏం కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు, కొత్తిమీర, కరివేపాకు ఇలా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్లోకి ఇలా చిన్న చిన్న పునుకుల్లాగా అయితే వేస్తున్నాను. ఈ రెసిపీ కావాలంటే చెక్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో కూడా నేను ఫుల్ వీడియో అనేది అప్లోడ్ చేశాను, చిన్న చిన్న పునుకులను ఎలా వేసుకోవాలి అన్నది. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటాయి. లోపలంతా కూడా బయటంతా క్రిస్పీగా ఉంటే లోపల స్పాంజీగా వస్తాయి, చాలా బాగుంటుంది. మా మనీకైతే చాలా ఇష్టం అన్నమాట ఈ పునుకులు అనేవి. బ్రేక్ఫాస్ట్లోకి సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలానే నేను చట్నీ రెసిపీస్ కూడా ఆల్రెడీ షేర్ చేశాను, మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. నేనైతే ఇక్కడ చూపించట్లేదు చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసి వీటిని మంచిగా ఒక ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. ఇవి కొంచెం చల్లారిన తర్వాత అయితే నేను ఇక్కడ చట్నీతో సర్వ్ చేస్తున్నాను. చెప్పాను కదా, రెసిపీస్ అనేవి చాలా ఉన్నాయి ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి, మీకు కూడా యూజ్ అవుతాయి. ఇక్కడ నేనైతే మా మనీకి టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. మా మనీ కిడ్డీ బ్యాంక్ అనమాట. తినేసి నీకు ఇష్టమా? నేను కూడా టిఫిన్ చేసేసిన తర్వాత అయితే ఇంకా గ్రేప్స్ ఉన్నాయని చెప్పి ఇంకా కడుగుతున్నాను. ఇవైతే బాగా స్వీట్నెస్ ఉన్నాయి, కిస్మిస్ గ్రేప్స్ అంటారు కదా అవేమో. ఇంకా బాగా ఒక టూ టు త్రీ టైమ్స్ అయితే వాష్ చేసేసి ఒక బౌల్లో పెడితే తింటారు కదా అని చెప్పి ఇవైతే క్లీన్ చేస్తున్నాను.
ఇవైతే ఎంత స్వీట్ ఉన్నాయో, మేబీ వీటిని కిస్మిస్ లాగా కూడా చేయొచ్చు నాకు తెలిసి.
Crick Crack comes out of the eggshell. Crick Crack pokes his eggshell with his nose, cracks it and soon comes out.
మా మనీకి ఇక్కడ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయని చెప్పి ఇంకా చదువుకుంటున్నాడు టిఫిన్ చేసేసిన తర్వాత. నేనైతే ఇంకా కొంతసేపు రెస్ట్ తీసుకుని తర్వాత ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇక్కడైతే మజ్జిగ చాలా తోడుపెట్టాను అనమాట, ఎక్కువ ఉందని చెప్పి మజ్జిగ చారు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఏం లేదు, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఆయిల్ వేసుకుని తర్వాత తాలింపు వేసుకోవాలి. కొన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర, తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలానే కరివేపాకు. కొంచెం దింపేసే ముందు పసుపు వేసుకోవాలి. తర్వాత మజ్జిగలో వచ్చేసి సాల్ట్ ఇంకా వాటర్ మిక్స్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఆ తాలింపు ఇందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. మీకు ఈ రెసిపీ కూడా కావాలంటే నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను మజ్జిగ చారు రెసిపీ అనేసి, చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది మజ్జిగ చారు కూడా. నేనైతే ఇంకా చికెన్ ఫ్రై ఉందని చెప్పి ఇంకా మజ్జిగ చారు అయితే చేస్తాను. అలానే ఇంకా బట్టలు వాష్ చేసినవి ఉంటే ఆరేసినవి ఇంకా తెచ్చి ఫోల్డ్ అయితే చేస్తున్నాను. ఇంట్లో వర్క్స్ అయితే ఎప్పటికప్పుడు చేసుకోవాలి, లేకపోతే ఇంకా అవి అలా చూస్తూ ఉంటాయి నా వంకే. సో అక్కడిక్కడ పెట్టడానికి ఉండదు కాబట్టి ఇంకా బట్టలు ఆరిన వెంటనే తెచ్చి ఫోల్డ్ చేసేసి షెల్ఫ్లో అయితే పెట్టేస్తాను అనమాట. ఎప్పుడైనా బద్దకిస్తే ఒక రోజు బద్దకిస్తాను, కానీ ఇంకా అయితే ఎక్కువ బద్దకించను. ఎప్పటికప్పుడు క్లీన్గా వర్క్స్ అనేవి చేసేసుకుంటాను. చాలామంది ఇప్పుడు బట్టల్ని సదరడానికి, శారీస్ అవి సదరడానికి బ్యాగ్స్ లాంటివి యూజ్ చేస్తున్నారు కదా, కానీ అందులో ఎక్కువ బట్టల్ని సదిరిన తర్వాత అదైతే కింద స్టడీగా నిలబడదు, పడిపోతూ ఉంటుంది. అదైతే వేస్ట్ అని చెప్తున్నాను. అలానే ఉమెన్స్ డేకి మా హస్బెండ్ అయితే ఏం గిఫ్ట్ ఇవ్వలేదు. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. బాయ్.